P news ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు తమ్మునేలో ఉన్న విషయం ఎమ్మెల్యేకు ఎంపీకి మధ్య తేడా అయింది. ఈ విషయం గురించి మనం చర్చిద్దాం. అంటే ముందుగా మా వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. MLA, member of legislative assembly. ఈ ఎమ్మెల్యేని ప్రజలు ఎన్నుకుంటారు. ఈ ప్రజలు ఎన్నుకున్న ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో వీళ్ళు రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్నుకుంటారు. ఎమ్మెల్యే గెలిస్తే ఒక నియోజకవర్గాన్ని చూసుకుంటారు. ఇట్లా తెలంగాణలో 119 నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ 119 మంది ఎమ్మెల్యేలు అందరూ కలిసి ఒక పార్టీ నుండి గెలిచినా లేక రెండు మూడు పార్టీలు కలిసి ఒక కూటమిగా ఏర్పడి మెజారిటీ ఎమ్మెల్యేలు సీఎంని ఎన్నుకుంటారు. ఈ ఎన్నుకున్న ముఖ్యమంత్రి ఆ రాష్ట్ర రాజధాని అంటే మనకు హైదరాబాద్లోని అసెంబ్లీలో రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించి బిల్లులను, ఆర్థిక బిల్లులను, పథకాలను ప్రవేశపెడతారు. ఎమ్మెల్యే అంటే మనకు రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క, కేసీఆర్, కేటీఆర్, రాజాసింగ్, రమణారెడ్డి వీళ్ళు ప్రస్తుతం మనకి ఎమ్మెల్యేలు. వీళ్ళు హైదరాబాద్లోని అసెంబ్లీలో చర్చలు జరుపుతారు. వీళ్ళకి వేరే రాష్ట్రాలకు సంబంధం ఉండదు. మన రాష్ట్రంలోని ఒక్క నియోజకవర్గంతో సంబంధం ఉంటుంది. ఒకవేళ మంత్రి అయితే రాష్ట్రం మొత్తం చూసుకుంటారు వీళ్ళు. ఈ ఎమ్మెల్యేలు అందరూ ఎన్నుకున్న వ్యక్తి ముఖ్యమంత్రి. అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి, గతంలో కేసీఆర్, చంద్రబాబు నాయుడు, వైఎస్ రాజశేఖర రెడ్డి, ఎన్టీఆర్ గారు, వీళ్ళు కూడా ఎమ్మెల్యే గెలిచి సీఎంలు అయ్యారు. మెజారిటీ ఎమ్మెల్యే సపోర్ట్తో సీఎం అవుతారు. MP, member of parliament. MP అంటే మెంబర్ ఆఫ్ పార్లమెంట్. ఎంపీలను కూడా ప్రజలు ఎన్నుకుంటారు. ఈ ప్రజలు ఎన్నుకున్న ఎంపీలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు దేశ ప్రధానమంత్రిని ఎన్నుకుంటారు. ఎంపీగా గెలిస్తే నాలుగైదు నియోజకవర్గాలను లేదా ఒక జిల్లాను చూసుకుంటారు. ఇట్లా భారతదేశంలో 543 లోక్సభ సీట్లు ఉన్నాయి. ఈ 543 లోక్సభ ఎంపీలు అందరూ కలిసి అంటే ఒక పార్టీ నుండి అయినా సరే లేక కొన్ని పార్టీలు ఎంపీలు కలిసి కూటమిగా ఏర్పడి మెజారిటీ ఎంపీలు ప్రధానమంత్రిని ఎన్నుకుంటారు. ఈ ఎన్నుకున్న ప్రధానమంత్రి దేశ రాజధాని అయిన ఢిల్లీలో పార్లమెంట్ హౌస్లో దేశ ప్రయోజనాల దృష్ట్యా ఆర్థిక బిల్లులను, పథకాలను, చట్టాలను చేస్తారు. ఎంపీలు అంటే మనకు మోదీ, అమిత్ షా, రాహుల్ గాంధీ, బండి సంజయ్, సోనియా గాంధీ, ఖర్గే వీళ్ళు ప్రస్తుత ఎంపీలు. వీళ్ళు ఢిల్లీలోని పార్లమెంట్లో చర్చలు జరుపుతారు. వీళ్ళకి దేశం మొత్తంతో సంబంధం ఉంటుంది. అంటే సెంట్రల్ మినిస్టర్ అయితే దేశం మొత్తంతో ఉంటుంది. ఎంపీ అయితే వాళ్ళ పార్లమెంట్ స్థానం సంబంధించిన దాని మట్టుకే ఉంటుంది. ఈ ఎంపీలందరూ ఎన్నుకున్న వ్యక్తి ప్రధానమంత్రి. అంటే ఇక్కడ మోడీ, ఇంతకు ముందుకు వాజ్పేయి గారు, ఇందిరాగాంధీ, పివి నరసింహారావు, నెహ్రూ వీళ్ళందరూ కూడా ప్రధానమంత్రులు. నేను చెప్పిన విషయం కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.